B R nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ఆశయ సాధనలో భాగంగా నియోజకవర్గ ఎన్డీయే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న తన తల్లిగారు వరుపుల సత్యప్రభారాజా గెలుపు కోసం తనయుడు వరుపుల వారసుడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు యువకిషోరం సాయి తర్షిత్ ప్రత్తిపాడు మండలం రాచపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ శ్రేణులు సాయి తర్షిత్ ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు వారింటికి స్వాగతం పలుకుతూ, పూలు చల్లుతూ, హారతులు ఇస్తూ బ్రహ్మరథం పట్టారు. అమ్మని గెలిపించే బాధ్యత మాది అంటూ తర్షిత్ హామీ ఇచ్చారు. యువకులు తర్షిత్తో ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. యువకులు అంతా రాజన్న వారసుడు వచ్చాడంటూ నినాదాలతో ప్రచారం హోరెత్తించారు. ప్రచారంలో భాగంగా తర్షిత్ కరపత్రాలు పంచుతూ, మేనిఫెస్టోలో అంశాలు ప్రచారం చేస్తూ అమ్మని గెలిపించాలని, సైకిల్కి ఓటు వేయాలని ఓటర్లను కోరారు. స్థానిక టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ బుద్ధరాజు గోపిరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
పట్టుకోండి పట్టుకోండి. గ్లాస్ ఒకటి గ్లాస్ వేయాలి.
అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
కావున మన అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించే ప్రార్థన. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గ్యారెంటీ. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకు పదిహేను వందలు. దీపం
చంద్రబాబు లక్ష్యం. అంతేకాకుండా యువగళం నిధి నుంచి నిరుద్యోగులకు ప్రతి
సత్వారు సైకిల్ గుర్తు గ్లాసు.
కాకినాడ పార్లమెంటు
సైకిల్ గుర్తు గ్లాసు. సైకిల్ గుర్తు గ్లాసు. వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. గ్లాసు సైకిల్. వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం. వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.